నమస్తే. ఇప్పుడు తెలంగాణ లోపల మూడు దశల లోపల గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగాయి. దాదాపు మనకు తెలంగాణ లోపల పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం వారు పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలకి ఎలక్షన్స్ నిర్వహించారు. అంటే పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మంది సర్పంచ్లు ఎన్నుకోబడ్డారు. దాంతోపాటు అదే అదే సంఖ్య లోపల ఉప సర్పంచ్లు కూడా ఎన్నుకోబడ్డారు. వీటితో పాటు దాదాపుగా ఒక లక్ష పన్నెండు వేల పైచీలకు వార్డ్ మెంబర్స్ కూడా ఎన్నుకోబడ్డారు. సో వారంతా కూడా ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు. కొన్ని చోట్ల ఆల్రెడీ అయిపోయింది. పది గంటలకేమో ముహూర్తం ఉన్నట్టుంది. వారి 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 ప్రకారం, గవర్నమెంట్ ప్రకారం అయితే పది గంటలకు ఉంది. అందరూ చేసినట్టు కొలువు తీరినట్టున్నారు. కొత్త గ్రామ పంచాయతీ కార్యవర్గ సభ్యులు సర్పంచ్, ఉప సర్పంచ్, తర్వాత ఈ వార్డ్ మెంబర్స్ అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసినట్టున్నారు. ఈ ఇవి ఇవన్నీ కూడా దాదాపుగా ఈ గ్రామ పంచాయతీలన్నీ కూడా ముప్పై రెండు జిల్లా పరిషత్లు, ఐదు వందల నలభై మండల పరిషత్ పరిధి లోపల పనిచేస్తాయి. సో ఇలా కొత్తగా కొలువుదీరినటువంటి పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మంది సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, ఒక లక్ష పన్నెండు వేల పైచీలకు ఉన్నటువంటి వార్డ్ మెంబర్లందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు ఏ పార్టీలో ఉండి గెలిచినా, ఎన్నికల తర్వాత వేరే పార్టీకి ఏమైనా పోయినా కూడా, ఎందుకంటే ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ అనేటువంటి పార్టీ గుర్తుతో సంబంధం లేకుండా ఉంటాయి కాబట్టి మీ మీ యొక్క ఇష్టాన్ని బట్టి, మీ యొక్క ఐడియాలజీని బట్టి, మీకున్నటువంటి అనుబంధాన్ని బట్టి కానీ, అంటే లోకల్ ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, లేదంటే మండల స్థాయిలో ఉన్నటువంటి వేరే రాజకీయ పార్టీ ముఖ్య నాయకులతో మీకున్నటువంటి అనుబంధాన్ని బట్టి మీరు పార్టీలు కూడా మారుతా మారచ్చు. సో అది అది డిఫరెంట్ ఇష్యూ. బట్ మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా మీరు మీ యొక్క గ్రామ అభివృద్ధి కోసం పాటుపడాలి. ఈ ఈ రోజు నుండి మీకు ఐదు సంవత్సరాల పరిపాలన సమయం ఉంది కాబట్టి ఆ ఐదు సంవత్సరాల పరిపాలన సమయాన్ని మీరు మీ గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం వినియోగించండి, ఆ సద్వినియోగం చేసుకోండి. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమున్నాయి, ఆ హామీలను ఎట్లా నెరవేర్చాలి అని ఆలోచించండి. ఎప్పుడూ డబ్బులతో సంబంధించినటువంటివి కాదు, డబ్బులకు కాకుండా ఇంకా వేరే ఉంటాయి. మీరు గెలిచినటువంటి వారు నెక్స్ట్ ఏం కావాలనుకుంటారు, మీరు రాజకీయంగా నెక్స్ట్ స్టెప్ ఏంటిది అంటే పై స్థాయి లోపల, మండల స్థాయి లోపల ఏమన్నా రాజకీయ పదవికి కోరుకుంటున్నారా? ఆ రకంగా మీరు కార్యాచరణ సిద్ధం చేసుకోవాలి. లేదు కొంతమంది ఓడిపోతుంటారు ఈ ఎలక్షన్స్ లోపల, వార్డ్ మెంబర్గా కానీ సర్పంచ్ కానీ పోటీ చేసిన వాళ్ళు ఓడిపోయి ఉంటారు. సో వారు కూడా నిరాశ నిస్పృహలతో ఉండొద్దు. ఇప్పటి నుండి గ్రామ అభివృద్ధి లోపల పాలు పంచుకోవాలి. వారు కూడా కొన్ని అంటే గ్రామ పంచాయతీ లోపల ఏమేమి సమస్యలు ఉంటాయి, ఎట్లా పరిష్కరించాలనేటువంటి విషయం మీకు అవగాహన ఏర్పడుతుంది. మీరు ఎంతో కొంత ఇష్టం ఉండే రాజకీయాల్లోకి వచ్చి గ్రామ స్థాయి లోపల పోటీ చేశారు కాబట్టి మీకు ఎంతో కొంత అనుభవం ఉంటుంది. అంటే మీకు ఇష్టం ఉంటుంది. ఆ ఇష్టాన్ని ఈ గ్రామ గ్రామ సభ లోపల పాల్గొనడం కానీ, సర్పంచ్ తోటి మాట్లాడడం కానీ, వార్డు మెంబర్తో మాట్లాడడం కానీ మీరు షేర్ చేసుకోవచ్చు. మీరు ఇచ్చినటువంటి హామీలు కూడా ఏ రకంగా ఫుల్ఫిల్ చేసుకోవాలి అంటే గెలువు గెలిస్తేనే చేయడం కాదు, గెలవకున్నా కూడా మనం మంచి మాటతోటి సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ, వార్డు మెంబర్తో మాట్లాడి మనము మన వాడకు కానీ మన గ్రామానికి కానీ కావాల్సినటువంటి అభివృద్ధి పనులు మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదంతా కూడా మన అలాగే గెలిచిన వారు కూడా మరీ డాబు దర్పం చూపించకుండా, రుబాబు చూపించకుండా, ఈ రోజు లోపల డబ్బు లేకుండా ఎలక్షన్స్ లేవు. అది గ్రామ పంచాయతీ లోపల వార్డ్ మెంబర్ స్థాయి నుండి మొదలైంది. అందుకని అది అది ఓపెన్ సీక్రెట్, జగమెరిగిన సత్యం అది. కాబట్టి ఓటర్లు అలా అయిపోయారు. ఆ ఓటు వేయించుకునేవారు డబ్బులున్న వారే గెలుపొందుతున్నారు. అందు అంటే అందుకని చెప్పి నేను డబ్బు ఇస్తేనే గెలిచాను కాబట్టి మీతో నాకు సంబంధం లేదు అనేటువంటి యాటిట్యూడ్ కూడా మంచిది కాదు. మీరు డబ్బు ఇచ్చినా ఇవ్వకున్నా కూడా మీకు మీ హోదా అనేది మీ రా మీ గ్రామ ప్రజలు మీకు కల్పించినటువంటి ఒక రాజకీయ పదవి, ఒక కాన్స్టిట్యూషనల్ పొజిషన్ అది. మీరు ఆ ఊరికి పెద్ద కాబట్టి ఆ ఊరు లోపల కొంతమంది వ్యక్తులు ఒకసారి మీ మీకు మీతో పాటు పోటీ చేసినట్టు అభ్యర్థి వెంట ఉండ వెంట నడవచ్చు. వాళ్ళు రైట్ హ్యాండ్ గాను లెఫ్ట్ హ్యాండ్ గాను నడవచ్చు. అంటే వాళ్ళ కులాన్ని బట్టి, వాళ్ళ ఐడియాలజీని బట్టి ఇంతకుముందు చెప్పినట్టుగా, లేదంటే వారి బంధుత్వాన్ని బట్టి, వారి ఇంటి దగ్గర సన్నిహితులు, అట్లా రకరకాల ఫ్రెండ్షిప్ని బట్టి ఉంటుంది. అంత మాత్రాన వారు మీకు కంప్లీట్గా వ్యతిరేకమని కానీ వాళ్ళు చెప్పిన మాటలు మీరు వినొద్దనేటువంటి విషయం కూడా పట్టించుకోవద్దు. మీరు అందరినీ కలుపుకొని కొత్తగా ఎలక్ట్ అయినటువంటి వార్డ్ మెంబరు, ఉప సర్పంచ్, సర్పంచ్ అందరినీ కలుపుకొని గ్రామాభివృద్ధి కోసం పాటుపడాలి. అప్పుడే మీకు మంచి పేరు వస్తుంది. మీ గ్రామము జిల్లా స్థాయి లోపల, రాష్ట్ర స్థాయి లోపల, జాతీయ స్థాయి లోపల మంచి పేరు తెచ్చుకునే విధంగా మీరు ప్రవర్తించాలి. ఇప్పుడు మీరు గంగాదేవిపల్లి అని ఉంటుంది గీసుకొండ దగ్గర, వరంగల్ జిల్లా గీసుకొండ దగ్గర. సో ఆ రకంగా మీరు మంచి పేరు, నిర్మల్ గ్రామ పురస్కారం తీసుకుంటారు ప్రతి సంవత్సరం. అది ఆ మధ్యలో పేపర్లో వచ్చిండే ఎప్పటికీ న్యూస్లో. ఆ రకంగా మనము స్వచ్ఛ పురస్కారము, నిర్మల్ గ్రామ పురస్కారం, రకరకాల అవార్డ్స్ ఉంటాయి. ఆ అవార్డు తెచ్చుకునే విధంగా మీరు కష్టపడాలి. ఇది నా యొక్క అభిలాష.
అలాగే ఓడిన వారు కూడా ఎప్పుడు నిరాశ నిస్పృహలతో ఉండొద్దు. ఎలా మనం నెక్స్ట్ మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకున్నటువంటి ఇష్టాన్ని చంపుకోకండి. ఒకసారి ఓడిపోయాం అని చెప్పి ఇష్టాన్ని చంపుకోవద్దు. మీరు ఇప్పుడు చూడండి, బీజేపీ ప్రభుత్వం నైన్టీన్ ఎయిటీ ఫోర్లో వాళ్ళకు రెండు సీట్లే ఉన్నాయి పార్లమెంట్ లోపల. ఇప్పుడు దేశాన్ని ఏలుతున్నారు. అప్పుడు ఎంతో రెండు వందలు మూడు వందలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చతికిల పడిపోయింది. ఈ మధ్య మళ్ళీ మళ్ళీ కొంత పుంజుకున్నది. అట్లా అంటే రాజకీయాల లోపల గెలుపోవటము సహజము. మన జీవితం లోపల మనం ఒక బిజినెస్ చేస్తేనే ఒకసారి డెవలప్ అయ్యి ఒకసారి సక్సెస్ అయితే ఒకసారి కాకపోవచ్చు. అటువంటిది అంటే మనము వేరే వేరే వ్యక్తులు వేసేటువంటి ఓటును బట్టి మనం గెలుపొందాలి కాబట్టి, మనకు ఎవరికి ఎక్కువ వస్తే వారు గెలుపొందాలి కాబట్టి, మెజారిటీ వచ్చిన వారు విన్ అవుతారు కాబట్టి అవి కామన్. కంపల్సరీగా ఊళ్ళో ఊరు అన్నప్పుడు ఒకలే సర్పంచ్ ఉంటారు, ఆ ఒకలే ఎవరెవరు గెలుస్తారు. అది ఒక ఓటు కావచ్చు, పది ఓట్లు కావచ్చు, వంద ఓట్లు కావచ్చు, రెండు వందలు కావచ్చు, అది మెజారిటీ ఎంతనే డిఫరెన్స్. టెక్నికల్గా వారే గెలుపొందిన వారు సర్పంచ్. గెలుపోవడం సహజం. సో ఈ గెలుపోవడం సహజం అని గుర్తుపెట్టుకున్నటువంటి గెలిచిన సర్పంచ్ అయినా కావచ్చు, ఓడిన సర్పంచ్ అయినా కావచ్చు, గెలిచిన వార్డ్ మెంబర్ అయినా ఓడిన సర్పంచ్ ఓడిన వార్డ్ మెంబర్ అయినా గుర్తుపెట్టుకోవాలి. అధికారం శాశ్వతం కాదు. మీరు ఎంతో మందిని మీ నిజ జీవితం లోపల చూస్తారు. ఓకే, మీరు పొద్దున్న వస్తే ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. అవన్నీ ఎలక్షన్ల వరకే అనుకోవాలి. ఇప్పటి నుండి కొత్త అధ్యాయాన్ని మీరు స్టార్ట్ చేయాలి. అంతేగాని కక్షలు, కక్ష సాధింపు చర్యలు, పగలు ప్రతీకారాలు తెచ్చుకోవద్దు. రాజకీయాలు అంటే విలేజ్ పాలిటిక్స్ చాలా దారుణంగా ఉంటాయి. సో అటువంటి రాజకీయాలకు మీరు వెళ్ళదు. ఇంకా ముఖ్యంగా అసలు ఈ ఎలక్షన్ లోపల చాలా వరకు యువత గెలిచినట్టుగా నాకు నేను అంటే న్యూస్ పేపర్లో చూస్తున్నాను. థర్టీ ఫార్టీ ఇయర్స్ మధ్యలో ఉన్నటువంటి వారు ఎక్కువ గెలుపొందారు. సో ఇది ఒక మంచి పరిణామం. సో యువత యువకులు రాజకీయాలకు రావడం అనేది ఇప్పటి ఈ రా తెలంగాణ రాష్ట్రం లోపల గ్రామ స్థాయి లోపల గ్రామ పంచాయతీ స్థాయి లెవెల్ లోపల స్టార్ట్ కావడం చాలా శుభసూచకం. దాంతోపాటు బీసీ వాళ్ళు కూడా చాలా మంది గెలుపొందారు ఓపెన్ జనరల్ స్థానం లోపల. అంటే బీసీలు అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు వచ్చి వారి యొక్క రాజకీయ చైతన్యాన్ని గ్రామ స్థాయి నుంచి స్టార్ట్ చేశారు. ఇది ఇలాగే కంటిన్యూ కావాలి. ఇది రాట రాజకీయ లోపల కొత్త ఒరవడి. నేను వీళ్ళను సపోర్ట్ చేయడం అని కాదు, కొత్త ఒరవడికి స్టార్ట్ అయింది తెలంగాణ లోపల. బీసీ రాజకీయాలు కొంతవరకు పుంజుకున్నాయి. ఈ గ్రామ పంచాయతీ రిజల్ట్స్ లోపల అది మనకు మంచి రిజల్ట్ చూపించాయి. సో అందువల్ల మీరంతా కూడా గ్రామం లోపల పగలు ప్రతీకారాలు, కక్షలు, కక్షలు చర్యలు లేకుండా మీ యొక్క గ్రామం యొక్క అభివృద్ధికి పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Doctor Sriramulu, Assistant Professor of Sociology, Banaras Hindu University, Varanasi, Banaras, Kashi లోపల ఉంటున్నాను. మీ అందరు కూడా I wish you all the best for all the elected, newly elected sarpanch, deputy sarpanch and all the ward members. మీరు అందరూ కలిసి మీ గ్రామం యొక్క సర్వతోముఖ అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ.